అందరికీ నమస్కారం. Ancient history and Vedic science ఛానల్కు స్వాగతం. ఈనాడు జంబూ ద్వీపములోని తూర్పు పడమర దేశములు లేదా గంధమాదన దేశము, మాల్యవంత దేశమును గురించి తెలుసుకుందాము. గంధమాదన దేశమును తీసుకొనిన గంధమాదన పర్వతము సరిహద్దుగా గల దేశము గంధమాదన దేశము. గంధమాదన దేశము పశ్చిమ దేశము. గంధమాదన పర్వతము మేరు పర్వతమునకు పశ్చిమ దిశలో కలదు. ఇది రత్నమయము. ప్రస్తుతము అనగా ఈనాడు గంధమాదన పర్వతమును పారోపామీసస్ పర్వతములు, హిందూకుష్ పర్వతములుగా పిలుచుతున్నారు. పర్షియన్ కాలములో పారోపామీసస్ను గాంధార అందురు. గంధమాదన పర్వతమునకు దక్షిణమున ముప్పది రెండు వేల యోజనముల విస్తీర్ణము గల గండిక కలదు. గండిక అనగా పీఠభూమి. ప్రస్తుతము దీనిని ఇరాన్ పీఠభూమిగా పిలచుచున్నారు. గంధమాదన వర్షమునకు ప్రథమరాజు అగ్నిద్రుని కుమారుడు కేతుమాలుడు. ఈ రాజు పేరు మీద అచటి ప్రజలు కేతుమాలులుగా ప్రసిద్ధి చెందిరి. గంధమాదన దేశమునందు ప్రస్తుతము పేర్కొనబడుచున్న ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ దేశములు కలవు. కులపర్వతములు నదులను తీసుకొనిన గంధమాదన దేశమునందు ప్రసిద్ధి చెందిన ఏడు కులపర్వతములు గలవు. అచటి నదులు రెండు విధములు: పుణ్యజలములనిచ్చు మహానదులు, శీతల జలములనిచ్చు నదులు.
ఈ నదుల వలన గంధమాదన దేశము ధనధాన్యములతో ఇతర పదార్థములతో బాగుగా వృద్ధి చెందినది. ప్రజల జీవన విధానమును తీసుకొనిన వారు నల్ల కలువ వర్ణము కలవారు. స్త్రీలు నల్ల కలువ రేకుల కాంతితో చూడ చక్కని వారు. వారు స్వేచ్ఛగా సంచరించెదరు. గొప్ప తేజము పరాక్రమము కలవారు. వారి సాహసకృత్యములు ప్రసిద్ధి చెందినవి. అచట పనస పండ్లనిచ్చు గొప్ప వృక్షములు గలవు. వారు పనస పండ్ల రసమును ఆహారముగా తీసుకొనెదరు. పనస పండ్ల రసము రక్తపోటును తగ్గించి గుండె జబ్బులను, గుండె పోటును అనగా హార్ట్ అటాక్ను నివారించును. జనపదములను తీసుకొనిన గంధమాదన దేశమునందు సర్వదిక్కులకు విస్తరించిన జనపదములు ఎగుడు దిగుడు ప్రాంతములలో గిరుల మధ్య కలవు. వారు సాహస కృత్యములను గానము చేయుచుందురు. ఆ జనపదములందు అన్ని జాతుల వారు నివసించెదరు. గంధమాదన దేశము జనపదములకు ప్రసిద్ధి చెందినది. నివాస కాలమును తీసుకొనిన స్వయంభువమను పాలనా కాలము నాటికి తొం పదివేల సంవత్సరముల క్రితము నుండి అనగా నేటికి తొంభై ఎనిమిది వేల సంవత్సరముల పూర్వము నుండి అచట ప్రజలు స్థిర నివాసం ఏర్పరచుకొని జీవించుచున్నారు. మాల్యవంత దేశమును తీసుకొనిన మాల్యవంత పర్వతము సరిహద్దుగా గల దేశము మాల్యవంత దేశము. ఇది తూర్పు దేశము. మేరు పర్వతమునకు మాల్యవంత పర్వతము తూర్పు వైపున గలదు. ప్రస్తుతము అనగా ఈనాడు మాల్యవంత పర్వతమును కింగన్ పర్వతములుగా పేర్కొనుచున్నారు. ఇది కృష్ణవర్ణములో నుండును. మాల్యవంత పర్వతమునకు తూర్పు వైపున గంధమాదన గండికతో సమానమైన ముప్పది రెండు వేల యోజనముల విస్తీర్ణము గల గండిక కలదు. ప్రస్తుతము దీనిని మంచూరియన్ సమతల ప్రదేశముగా పేర్కొనుచున్నారు. మాల్యవంత వర్షమునకు ప్రథమ రాజు అగ్నిధ్రుని కుమారుడు భద్రాశ్వుడు. ఈ రాజు పేరు మీద అచటి ప్రజలు భద్రాశ్వులుగా ప్రసిద్ధి చెందిరి. మాల్యవంత దేశమునందు ప్రస్తుతము పేర్కొనబడుచున్న ఉత్తర తూర్పు చైనా, ఉత్తర కొరియా, దక్షిణ కొరియా దేశములు కలవు. మాల్యవంత దేశమున ప్రసిద్ధి చెందిన ఐదు కులపర్వతములు కలవు. అచట చల్లని నీటితో ప్రవహించు మహాగంగా నది కలదు. ప్రస్తుతము దీనిని అమూర్ నదిగా పిలుచుచున్నారు. అమూర్ నది కింగన్ పర్వతముల నుండి మాల్యవంత దేశము గుండా ప్రవహించి సముద్రములో కలియుచున్నది. ఈ నది వలన మాల్యవంత దేశము ధన ధాన్యములతో కూడి మంగళకరమైనది. ప్రజలు జీవన విధానము. వారు తెల్ల కలువ వర్ణము వారు. తెల్ల కలువ రేకుల కాంతితో స్త్రీలు అందమైన వారు. వారు మహాకాయులు, భాగ్యవంతులు, మహావీరులు. అహింస, సత్యవచనము వారి సహజ లక్షణం. అచట భద్రమను సాల వృక్షరాజము కలదు. నల్లని మామిడి పండ్లనిచ్చు గొప్ప వృక్షములు గలవు. అచటి ప్రజలు మామిడి పండ్ల రసమును ఆహారముగా స్వీకరించుట చేత నిత్య యవ్వనులుగా జీవించిరి. జనపదములు మాల్యవంత దేశమున అన్ని దిక్కులకు విస్తరించిన జనపదములు కలవు. అవి కీర్తినీయములై వర్ధిల్లినవి. అన్ని రకముల జాతుల వారు ఆ జనపదములందు నివసించెదరు. మాల్యవంత దేశము గంధమాదన దేశము వలె జనపదములకు ప్రసిద్ధి చెందినది. నివాసకాలము స్వయంభువమను పరిపాలనా కాలము నాటికి పదివేల సంవత్సరముల నుండి అనగా ఇప్పటికి తొంభై ఎనిమిది వేల సంవత్సరముల పూర్వము నుండి అచటి ప్రజలు స్థిర నివాసం ఏర్పరచుకొని జీవించుచున్నారు. ఇచట ముఖ్యముగా గమనించవలసిన విషయము ఏమిటనగా, తొంభై ఎనిమిది వేల సంవత్సరములకు పూర్వమే గంధమాదన మాల్యవంత దేశములలో జనపదములు వర్ధిల్లినవి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. ధన్యవాదములు.